హాయ్ హలో ఎవ్రీవన్, ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేనైతే గుళ్ళో ఉన్నాను. ఏంటి విశేషం అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మా చెల్లెలు మ్యారేజీ. నైటే బయలుదేరిపోయాము. ఎర్లీ మార్నింగే అక్కడ మ్యారేజీ. చూపిస్తాను చూడండి అమ్మాయి అబ్బాయిని. వీడియో అయితే సరిగ్గా పెట్టలేకపోయాను ఫ్రెండ్స్. చూడండి, బాగున్నారు కదా క్యూట్ క్యూట్గా. అలానే అమ్మాయిది చిన్న ఏజ్ అనుకునే ఫ్రెండ్స్, కాదు, మైనర్ తీరింది. మా నాన్న మా అమ్మగారు. చూడండి పెళ్లి పిల్లగాళ్ళు ఎంత ముద్దు ముద్దుకున్నారో. వాళ్ళ అత్తయ్య తను. ఫ్యామిలీ చాలా మంచిది ఫ్రెండ్స్. ఇకపోతే జీలకర్ర బెల్లం, మా నాన్నగారు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నాడు చూడండి. ఒకటి ఫ్రెండ్స్, ప్రతి ఆడపిల్ల తండ్రి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాడు. ఎందుకంటే మన ఇంటి బిడ్డ ఇక మీ ఇంటి పిల్ల అని కళ్ళల్లో పెట్టి చూసుకోమని ప్రతి ఒక్కరికి ఉన్న ఈ తరతరాల ఆచారం ఫ్రెండ్స్. పాలు పోస్తున్నారు, ఇది కన్యాదానం అంట. మాకైతే ఇలా జరగలేదు మ్యారేజ్. నాకు కొంచెం గుర్తుంది, కొంచెం గుర్తులేదు. ఇక లాస్ట్కి వచ్చేస్తే ఏంటంటే, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వెళ్తే తాళి కట్టేస్తున్నాడు అబ్బాయి. మంత్రాలు చదవండి. ఇక మీరైతే ఈ జంటని ఆశీర్వదించండి హ్యాపీగా ఉండాలని. అలాగే మీరు కూడా అంతే హ్యాపీగా ఉండాలి పిల్ల పాపలతో. ఇకపోతే ఫ్రెండ్స్, మ్యారేజ్ అంటారా చాలా దూరం. తలంబ్రాలు పోసుకుంటున్నారు. నిజంగా ఎంత బాగా జరిగిందంటే ఫ్రెండ్స్, మీరు కూడా ఉంటే చాలా బాగుండేది. మీరు ఎక్కడెక్కడో ఉన్నా మీకైతే వీడియోస్ నేను పెడుతూనే ఉంటాను, చూడండి, హ్యాపీగా ఉండండి. చూడండి ఫ్రెండ్స్, పూజారి గారు అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నారు పాపం. ఇక లాస్ట్కి వెళ్తే అరుంధతి నక్షత్రం అంట. పెళ్ళైన తర్వాత అబ్బాయి చూపిస్తాడు, ఎవ్రీడే అమ్మాయి చూపిస్తుంది. ఇక నేనైతే గిఫ్ట్ ఇచ్చేసాను మా చెల్లెలకి. ఈ తుంటరి కుర్రోళ్ళు ఎవరు అనుకున్నారా? మా తమ్ముళ్ళే. ఇక లాస్ట్ అయితే ఇది నా ఫ్యామిలీ. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.